అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదులో మరోసారి మన రాష్ట్ర రాజకీయ వాతావరణం వేడెక్కబోతుంది. ఎందుకంటే త్వరలోనే లోకల్ బాడీ ఎన్నికలు, అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ రానున్నాయి. గ్రామ పంచాయతీలు, మండలాలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఇవి ప్రజలకు అత్యంత దగ్గరగా పనిచేసే ప్రభుత్వ స్థాయి. కానీ ఈసారి ఈ ఎన్నికలు కేవలం గ్రామ స్థాయిలోని నాయకులను ఎన్నుకోవడమే కాదు, రాష్ట్ర రాజకీయ భవిష్యత్తును నిర్ణయించే పరీక్షగా మారబోతున్నాయి. అయితే లోకల్ బాడీ ఎన్నికల ప్రాముఖ్యత ఏందో తెలుసుకుందాం. తెలంగాణలో లోకల్ బాడీ ఎన్నికలంటే ప్రజాస్వామ్యానికి పునాది అని చెప్పవచ్చు. గ్రామ స్థాయి సమస్యలు, నీరు, రోడ్లు, పథకాలు మరియు అభివృద్ధి ఇవి పరిష్కరించే ఈ ఎన్నికల ద్వారానే. కానీ రాజకీయ పార్టీలు వీటిని కేవలం స్థానిక ఎన్నికలుగా చూడడం లేదు. అవి రాష్ట్ర రాజకీయ సమీకరణాలకు దారి చూపించే మూడో శక్తి పరీక్ష, అంటే మినీ అసెంబ్లీ టెస్ట్గా చూస్తున్నాయి. ఈ ఎన్నికల్లో ప్రధాన పోటీ మూడు పార్టీల మధ్య ఉంది. మొదటగా కాంగ్రెస్. తాజాగా అధికారంలోకి వచ్చిన పార్టీగా తన ప్రజా వాగ్దానాలను రుజువు చేసుకోవాలనే ప్రయత్నంలో ఉంది ఈ కాంగ్రెస్ పార్టీ. తర్వాతది బీఆర్ఎస్. గత పదేళ్ల పాలన తర్వాత తన పునరాగమనాన్ని నిరూపించుకోవాలనే ప్రయత్నిస్తుంది ఈ బీఆర్ఎస్ పార్టీ. బీజేపీ గ్రామ స్థాయిలో తన స్థానం పెంచుకోవాలనే దిశగా బలంగా ప్రణాళిక వేస్తుంది. అదనంగా ఏఎంఐఎం, సిపిఐ, సిపిఎం వంటి చిన్న పార్టీలు కూడా పట్టణ ప్రాంతాల్లో తమ ప్రభావం చూపించేందుకు సిద్ధమవుతున్నాయి. ఈ ఎన్నికల్లో ప్రజలు ఎక్కువగా చర్చించే అంశాలు గ్రామీణ అభివృద్ధి, రోడ్లు మరియు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అమలు మరియు నిరుద్యోగుల మరియు మహిళల ఉపాధి సంక్షేమాల గురించి, రేషన్, ఆరోగ్యం, విద్యా సదుపాయాల గురించి, ప్రభుత్వ పథకాల అమలు, దళిత్ బంధు లాంటి పథకాల గురించి. ప్రజలు ఇప్పుడు పార్టీ కంటే పనిని చూసి ఓటు వేయాలని నిర్ణయిస్తున్నారు. ఇది ఈ ఎన్నికల్లో కొత్త మలుపు ఇస్తుంది. తెలంగాణ రాష్ట్రం రెండు ప్రధాన రాజకీయ ముఖాలు కలిగి ఉంది: గ్రామీణ తెలంగాణ మరియు అర్బన్ తెలంగాణ. ఈ రెండు ప్రాంతాల ఓటింగ్ విధానం, అభిప్రాయాలు, రాజకీయ ప్రాధాన్యతలు చాలానే భిన్నంగా ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ బీఆర్ఎస్ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. గత దశాబ్దంలో గ్రామ స్థాయిలో రోడ్లు, నీటి సదుపాయాలు, రైతు బంధు, దళిత్ బంధు, మిషన్ భగీరథ వంటి పథకాల ద్వారా బీఆర్ఎస్ పట్టు సాధించింది. అందుకే గ్రామాల్లో చాలామంది ప్రజలు ముందు వచ్చిన అభివృద్ధి మళ్ళీ కొనసాగుతుందా అని ఆలోచిస్తున్నారు. అయితే పట్టణ ప్రాంతాల్లో పరిస్థితి కొంచెం భిన్నంగా ఉంది. కాంగ్రెస్ మరియు బీజేపీ ఇక్కడ వేగంగా ఎదుగుతున్నాయి. అర్బన్ ఓటర్స్ ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎంప్లాయ్మెంట్, ట్రాఫిక్, హౌసింగ్ వంటి అంశాలను ఎక్కువగా చూస్తున్నారు. ఉదాహరణకు హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ వంటి పట్టణాల్లో metro expansion, housing schemes, ఇండస్ట్రియల్ పార్క్స్, స్టార్టప్స్ వంటి ప్రధాన చర్చలుగా మారాయి. పట్టణ యువతకు digital economy, startup support, job creation ప్రధాన ప్రాధాన్యత. ఇదే సమయంలో గ్రామీణ ప్రాంత ప్రజలకు రైతు బంధు మరియు క్రాప్ లోన్ వేవ్స్ వంటి పథకాలు ముఖ్యమైన చర్చలుగా ఉన్నాయి. పొలిటికల్ ఎనాలిస్ట్ చెప్తున్నారు ఏంటంటే, గ్రామీణ బీఆర్ఎస్ ఇంకా బలంగా ఉన్న పట్టణాల్లో కాంగ్రెస్ తన పట్టు పెంచుకుంటుంది. అలాగే బీజేపీ కూడా జీహెచ్ఎంసీ ప్రాంతాల్లో హిందూ ఓటర్ల మధ్య మంచి స్థిరస్థానం సాధిస్తుంది. అర్బన్ రూరల్ డివైడ్ ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్లో కీలక మలుపు. ఎందుకంటే లోకల్ బాడీ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు గ్రామ స్థాయిలోనే ఉంటాయి. కానీ రాజకీయ ప్రాధాన్యత మాత్రం పట్టణాల మీద ఆధారపడి ఉంటుంది. అంటే గ్రామాల్లో భవిష్యత్తు అభివృద్ధి పథకాల కొనసాగింపు ముఖ్యమైన అంశం. పట్టణాల్లో ఉద్యోగాలు, సౌకర్యాలు, గవర్నెన్స్ ప్రధాన అంశం అవుతుంది. ఈ రెండు దిశల్లో ఎవరు సమతుల్యత చూపిస్తారో వారే ఈ ఎన్నికల్లో విజేతలు అయ్యే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు లోకల్ బాడీ ఎన్నికల్లో అత్యంత ముఖ్యమైన మార్పు యువత మరియు మహిళా ఓటర్ల ప్రధానం. యువత శాతం పెరిగింది. ఈసారి ఓటర్లలో పద్దెనిమిది నుంచి ఇరవై ఐదేళ్ల మధ్య ఉన్న యువత శాతం గణనీయంగా పెరిగిందనే చెప్పవచ్చు. వారు పాత రాజకీయ శైలిని నమ్మడం లేదు. వారికి కావాల్సింది పనితీరు, పారదర్శకత మరియు భవిష్యత్తు అవకాశాల మీద దృష్టి సారిస్తారు. ఇవాళ ఈ యువతే డిజిటల్ ఆపరేషన్, సోషల్ మీడియాలో చురుకైన చర్చలు చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఎక్స్, టెల టెలిగ్రామ్ గ్రూప్స్లో రాజకీయ డి డిబేట్స్, రీల్స్, షార్ట్ వీడియోల ద్వారా తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. వారికి ఇప్పుడు డెవలప్మెంట్ పాలసీస్ అంటే ఇష్టం. వాళ్ళు క్యాస్ట్ పాలిటిక్స్ లేదా ఫ్లెక్సిబుల్ కంటే job opportunities, education, digital కన connectivity and clean governance మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు. ఈసారి యువత ఆన్లైన్లో మాత్రమే కాదు, గ్రౌండ్లో కూడా చురుకుగా క్యాంపెయిన్లు నిర్వహిస్తున్నారు, పాల్గొంటున్నారు. వాళ్ళ చోటు ఏ పార్టీకి వెళ్తుందో ఇది ఎన్నికల ఫలితాలను మార్చగల శక్తి కలిగి ఉంది. మహిళా ఓటర్ల శక్తి మరొక వైపు. మహిళా ఓటర్లు కూడా ఈసారి కీలక పాత్ర పోషించబోతున్నారు. తెలంగాణలో మహిళా ఓటు శాతం నలభై తొమ్మిది శాతం పైగా ఉంది. అంటే దాదాపు సగం ఓటర్లు మహిళలే అని చెప్పవచ్చు. ప్రభుత్వం గత కొన్నేళ్లలో గృహలక్ష్మి, ఆసరా పెన్షన్, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వంటి పథకాల ద్వారా మహిళలను నేరుగా చేరుకోవడంలో పెద్ద పాత్ర పోషించింది. ఇప్పుడు మహిళలు కూడా వాస్తవ అభివృద్ధి, భద్రత మరియు కుటుంబ స్థిరత్వం ఆధారంగా ఓటు వేయాలని నిర్ణయిస్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో ఉన్న మధ్యతరగతి మహిళలు ఉద్యోగుల భద్రత, ధరల స్థిరత్వం వంటి అంశాలపై దృష్టి పెడుతుంటే, గ్రామీణ మహిళలు సబ్సిడీలు, పథకాల కొనసాగింపు మరియు స్థానిక నాయకుల అందుబాటు ఆధారంగా నిర్ణయం తీసుకుంటున్నారు. రెండు వేల ఇరవై ఐదు యువత మరియు మహిళల ఓటు ఎవరి వైపు వాలుతుందో అదే ఈ లోకల్ బాడీ ఎన్నికల గేమ్ చేంజర్ అవుతుంది. ఈ రెండు వర్గాలు కలిసి తెలంగాణ రాజకీయ దిశను మార్చగల శక్తిగా మారాయి.
ఇక నాయకులు ఈ వర్గాలను ఆకట్టుకోవడానికి కొత్త ప్రామిసెస్, సోషల్ క్యాంపైన్స్ మరియు గ్రౌండ్ కనెక్షన్స్ పెంచుకుంటున్నారు. అంటే ఈసారి ఎన్నికలు కేవలం పార్టీ బలంతో కాకుండా యువత ఉత్సాహం ప్లస్ మహిళా మద్దతుతోనే నిర్ణయించబడుతుంది. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు లోకల్ బాడీ ఎన్నికలను చూసి పొలిటికల్ జర్నలిస్టు చెప్తున్న ఒకే ఒక మాట, ఇది కేవలం గ్రామస్థాయి ఎన్నికలు కావు, ఇవి రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల దిశను చూపే ప్రీ టెస్ట్ లాంటివి అని చెప్తున్నారు. ముందుగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటో చూద్దాం. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక ప్రతిష్టాత్మక పరీక్ష. ప్రజలు తమకు ఇచ్చిన వాగ్దానాలు, ఉదాహరణకు ఉచిత బస్ ప్రయాణం, గృహలక్ష్మి పథకం, రైతు బంధు మరియు ఉద్యోగాలను నియామకాలు వాస్తవంగా అమలవుతున్నాయా లేదా అన్నది ప్రజలు ఇప్పుడు పరిశీలిస్తున్నారు. కాంగ్రెస్ గ్రామాల్లో పనితీరు ఆధారిత ప్రచారం చేస్తుంది. మేము ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటున్నాం అనే సందేశంతో ప్రచారం ప్రారంభించింది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిస్తే ఇది రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్లీ అధికారంలోకి వచ్చే అవకాశాలకు బలమైన సంకేతం అని చెప్పవచ్చు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే, గతంలో పది సంవత్సరాల రాష్ట్రాన్ని నడిపిన పార్టీగా బీఆర్ఎస్కు ఇది తన పునరాగమనంని నిరూపించుకునే అవకాశంగా చెప్పవచ్చు. ప్రస్తుతం పార్టీ ఎదురుదెబ్బలు ఉన్నప్పటికీ గ్రామస్థాయిలో ఇంకా కేసీఆర్ నాయకత్వంపై విశ్వాసం ఉన్న పెద్ద శాతం ప్రజలు ఉన్నారనే జర్నలిస్టులు చెప్తున్నారు. ఇక కేటీఆర్, హరీష్ రావు లాంటి నేతలు తమ బలమైన ప్రాంతాల్లో పెద్ద స్థాయి ప్రచారాలు చేపడుతున్నాయి. ఇది వాళ్లకు మళ్లీ ప్రజల్లో పెంచుకునే సమయం. బీఆర్ఎస్ బలంగా ప్రదర్శన చేస్తే ఇది పార్టీ క్యాడర్ ఇంకా జీవించి ఉందని, గ్రామాల్లో పట్టు తగ్గలేదని స్పష్టమవుతుంది. ఇంకా బీజేపీ పరిస్థితికి వస్తే, బీజేపీ మాత్రం ఈసారి ఎక్కువగా అర్బన్ సెంటర్స్ మీద దృష్టి పెట్టింది. జీహెచ్ఎంసీ, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ వంటి పట్టణాల్లో బీజేపీ క్యాంపెయిన్లు బలంగా జరుగుతున్నాయి. నగర యువత మరియు మధ్యతరగతి ఓటర్లతో బీజేపీకి మంచి మద్దతు లభిస్తుందనే కనిపిస్తుంది. పార్టీకి లక్ష్యం ఏంటంటే కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ఓట్లు సాధించడం. ఇది సాధిస్తే రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీజేపీ కూడా మూడో ప్రధాన శక్తిగా తెలంగాణ రాజకీయాల్లో బలమైన స్థానం పొందే అవకాశం ఉంటుంది. మొత్తం మీద పొలిటికల్ జర్నలిస్టులు చెప్తున్న విషయాలు ఏంటంటే, ఈ ఎన్నికల్లో గెలుపు కంటే పార్టీలను ఏ ప్రాంతాల్లో బలంగా నిలబెట్టాయో అదే ఎక్కువగా ముఖ్యమని సూచి అవుతుంది. అంటే కాంగ్రెస్ ప్రదర్శన బలంగా ఉంటే అది పాలన ఆమోదం. బీఆర్ఎస్ తిరిగి పుంజుకుంటే అది ప్రజల్లో లోకల్ లీడర్షిప్ ట్రస్ట్ అన్న అర్థం. బీజేపీ పెరిగితే ఇది వికల్ప రాజకీయాల ఆవశ్యకతను ప్రజలు గుర్తిస్తున్నారని సంకేతం. ఈ లోకల్ బాడీ ఎన్నికలు రాష్ట్ర రాజకీయ సమీకరణాలు మారుస్తాయి. ఇది కేవలం గ్రామస్థాయి ఓటు కాదు, ప్రజల మనోభావాల అద్దం. ఎవరి పనితీరు ప్రజలు మనకు గెలుస్తుందో, ఎవరి హామీలు వాస్తవమవుతాయో అదే రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణ రాజకీయ దిశను నిర్ణయిస్తుంది.
సంక్లిప్తంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదు గ్రామం మాట్లాడుతుంది, రెండు వేల ఇరవై ఎనిమిదిలో అసెంబ్లీ వినిపిస్తుంది. మనం ఇప్పటివరకు చూసాం ఈ లోకల్ బాడీ ఎన్నికలు తెలంగాణ రాజకీయాల్లో ఎంత కీలకమో. ఇది కేవలం సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నిక కాదు. ఇది ప్రజల ఆత్మస్థైర్యానికి, వారి నిర్ణయానికి ప్రతిబింబం. ఓటు అనే ఒక్క బటన్ మన చేతిలో ఉంటుంది, కానీ దాని ప్రభావం ఐదేళ్ల పాటు మన జీవితాలపై ఉంటుంది. కాబట్టి ప్రజలు ఇప్పుడు చాలా చైతన్యంగా ఉన్నారు. వాళ్ళు చూస్తున్నారు, ఎవరు మాట వినబడుతున్నారు, ఎవరు పని చేస్తున్నారు, ఎవరు కేవలం ప్రచారమే చేస్తున్నారు అనేది. ఈ ఎన్నికల్లో పార్టీలకు ఒక స్పష్టమైన సందేశం ఇస్తాయి. ప్రజలతో సంబంధం కొనసాగించండి, మాటల్లో కాదు పనుల్లో నమ్మకం చూపించండి. ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఇప్పుడు వాగ్దానాల కంటే వాస్తవ ఫలితాలు కోరుకుంటున్నారు. వారి అభిప్రాయాలు మారితే రాజకీయ సమీకరణాలు ఒక్క రోజులో మారిపోతాయి. రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల దిశను ఈ ఫలితాలు నిర్దేశిస్తాయి. ఇక ఎవరు అధికారంలో ఉన్నా ఈసారి ప్రజల తీర్పు అభివృద్ధి, పారదర్శకత, ఉద్యోగాలు, రైతు సంక్షేమం మీదే ఆధారపడి ఉంటుంది. తెలంగాణ రాజకీయ భవిష్యత్తు కేవలం పార్టీల చేతిలో కాదు, ప్రజల చైతన్యంలో ఉంది. ప్రజల ఓటు ప్రజల శక్తి. ఆ శక్తి మారితే చరిత్ర కూడా మారుతుంది. ఇదే మన రాష్ట్రం, ఇదే మన భవిష్యత్. ప్రతి ఓటు విలువైంది, ప్రతి నిర్ణయం రాష్ట్ర దిశను నిర్ణయిస్తుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.